ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం karkataka rasi వారి యొక్క ఫలితాల గురించి తెలుసుకుందాం. karkataka rasi వారి యొక్క దినఫలాలు రేపటి రోజున అనగా 1వ తారీఖు ఆగస్టు మాసం 2025వ సంవత్సరం శుక్రవారం నాటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయా లేక ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయా, ప్రతికూలమైన ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే రేపటి రోజున పంచాంగ వివరాలు మరియు రాశిలో ఉండే నక్షత్రాల గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు ఇంకా మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా మీకు తెలిసిన వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి.
karkataka rasi వారి యొక్క దినఫలాలు తెలుసుకునే ముందుగా రేపటి రోజున పంచాంగ వివరాలు చూసుకుంటే కనుక స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసం తారీఖు 1వ తారీఖు ఆగస్టు మాసం 2025వ సంవత్సరం అవుతుంది. వారము శుక్రవారము. ఈరోజుకు ఉండే విశేషం ఏంటంటే కనుక వరలక్ష్మి వ్రతం శ్రావణ పౌర్ణమికు ముందుగా వచ్చేటటువంటి శుక్రవారం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఖచ్చితంగా ఆచరిస్తారు. మీ చేతులతో మీరు ఈరోజు వరలక్ష్మి వ్రతం చేసుకోవటం వల్ల మీకు ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, దీర్ఘ సౌమంగళ్యత్వం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సమయాన్ని వినియోగించుకుని వరలక్ష్మి వ్రతం చేసుకోవాల్సిందిగా ప్రత్యేకంగా తెలియజేస్తూ, ఈరోజు తిథి చూసుకుంటే అష్టమి, రోజంతా కూడా పూర్తిగా అష్టమి తిథి ఉంటుంది. నక్షత్రం స్వాతి రాత్రి తెల్లవారుజామున 3:20 దాకా ఉండి తర్వాత విశాఖ నక్షత్రం వస్తుంది. వర్జం ఉదయం 7 గంటలకు ప్రారంభమై 8:06 దాకా ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8:16 ప్రారంభమై 9:08 దాకా ఉంటుంది. మధ్యాహ్నం మరొక దుర్ముహూర్తం 12:33 ప్రారంభమై 1:24 దాకా ఉంటుంది. అమృత గడియలు సాయంత్రం 5:37 ప్రారంభమై 7:22 దాకా ఉంటాయి. ఈరోజు చంద్రుడు తులారాశిలో సంచరిస్తున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఈరోజు ఎలా ఉంటుందో చూద్దాం. ద్వాదశ రాశుల వారికి కూడా ఈరోజు శుక్రవారం కాబట్టి మీ ఇంట్లో మీ చేతితో మీరు లక్ష్మీ అమ్మవారికి కనుక పూజ చేసుకున్నట్లయితే ఈరోజు మీకు శుభప్రదంగా ఉంటుంది. సకల కార్యాలయంలో విజయం కలుగుతుంది. కాబట్టి ఉదయాన్నే లేచి స్నానం చేసిన తర్వాత చక్కగా దేవుడి దగ్గర కూర్చుని మీ ఇంట్లో మీ చేతితో మీరు లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకున్నట్లయితే మీకు లక్ష్మీప్రదంగా ఉంటుంది. సకల కార్యాలు విజయం కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ రకంగా లక్ష్మీ పూజ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ karkataka rasi వారి యొక్క ఫలితాలు చూసుకుంటే పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదాలలో జన్మించిన వారు, karkataka rasi కిందకు వస్తారు. karkataka rasi వారి యొక్క ఫలితాలు చూసుకుంటే నాలుగవ స్థానంలో చతుర్థ స్థానంలో సంచరిస్తున్న యొక్క చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు మీకు పెట్టుబడులకు తగ్గ లాభాలు కనబడటం లేదు. కాబట్టి డబ్బుల విషయంలో, ఆదాయం విషయంలో, పెట్టుబడుల విషయంలోనూ, వ్యాపార విషయంలోనూ ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాలి, ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాలి. బంధువర్గంతో అభిప్రాయ భేదాలు, నూతన అవకాశాలు చేజారటం, వివాహ శుభకార్యాలలో ఆలస్యం, వ్యాపారాలలో స్వల్ప నష్టాలు కనపడుతున్నాయి. ఓర్పు సహనంతో వ్యవహరించకపోవటం వల్ల చాలా మంచి అవకాశాలు చేజారే పరిస్థితులు కనపడుతున్నాయి. ముఖ్యంగా ఈరోజు ఎవరికి డబ్బులు ఇవ్వటం కానీ, అప్పులు ఇవ్వటం కానీ, చేబదులు ఇవ్వటం కానీ మంచిది కాదు. సంతకాల విషయంలో జాగ్రత్త. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి నష్టాలు కనపడుతున్నాయి. చెడ్డవారితోటి స్నేహం చేయటం వల్ల కానీ, వ్యసన పరులతో తిరగటం వల్ల కానీ ప్రమాదాలు కనపడుతున్నాయి. జాగ్రత్త. ముఖ్యంగా అప్పుల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మిమ్మల్ని ఎవరో ఒకళ్ళు నమ్మక ద్రోహానికి గురిచేసే అవకాశాలు ఉన్నాయి. మీ మీద ఈర్ష్య, ద్వేషం, అసూయ పెంచుకునే వాళ్ళు, మిమ్మల్ని పాడు చేద్దాం అనుకునే వాళ్ళు పెరుగుతారు కాబట్టి జాగ్రత్త. ముఖ్యంగా కుటుంబ సభ్యులతోటి, ప్రేమించిన వ్యక్తులతోటి, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు కనపడుతున్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఎవరిని కూడా విమర్శించడానికి ప్రయత్నం చేయకండి. మీకు సంబంధం లేని గొడవలలో తలదూరిస్తే ఇరుక్కుపోతారు. అనవసరమైన విషయాల్లో తలదూర్చకండి. ముఖ్యంగా విరక్తి ఆలోచనలు కనపడుతున్నాయి. నిద్ర సరిగ్గా పట్టకపోవటం లేదా సమయానికి ఆహారం తినకపోవటం వల్ల కానీ అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి. జాగ్రత్త. అలాగే తప్పుడు నిర్ణయాల వల్ల కానీ, తప్పుడు పెట్టుబడుల వల్ల కానీ, బెట్టింగులు, స్కామ్లు వాటి జోలికి మాత్రం వెళ్ళకడానికి ఈరోజు మీరు ప్రయత్నం చేయకండి. ఈరోజు ముఖ్యంగా షేర్లు, ట్రేడింగ్లో డబ్బులు పెడితే నష్టపోతారు. ముఖ్యంగా సంపాదించిన దానికన్నా ఖర్చులు ఎక్కువగా కనపడుతున్నాయి. అటువంటి విషయాల్లో జాగ్రత్తలు వహించండి. అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయటం వల్ల మీకు రుణాలు పెరిగే అవకాశం ఉంది. ఆన్లైన్ షాపింగ్ల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. డబ్బుల విషయంలో జాగ్రత్త. కుటుంబ సభ్యుల వల్ల ఖర్చులు కానీ, మనశ్శాంతి లేకపోవటం వల్ల కానీ, కుటుంబ సమస్యలు నెత్తి మీద పెట్టడం వల్ల కానీ ఇబ్బందులు కనపడుతున్నాయి. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. అలాగే మీరు జాగ్రత్తగా ఉండండి. బయట ఆహారాన్ని తినడానికి ప్రయత్నం చేయకండి. విద్యార్థిని విద్యార్థులకు చెడు స్నేహితుల వల్ల కానీ, చెడు వ్యసనాల వల్ల కానీ, సెల్ ఫోన్ వ్యామోహాల వల్ల కానీ చదువు పాడే అవకాశము, తల్లిదండ్రుల మాట వినకపోవటము, కాలేజీలలో చెడ్డ పేరు తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. ఉద్యోగిని ఉద్యోగస్తులకు ప్రమోషన్ కోసం చేసే ప్రయత్నాలు కొద్దిగా ఆలస్యం అవ్వటం, ఉద్యోగపరంగా అనుకున్నంత ఎదుగుదల లేకపోవటం ఇబ్బందులు కనబడుతున్నాయి. స్త్రీలకి అనవసరమైనటువంటి వ్యామోహాలు, నడుం నొప్పులు, మెడ నొప్పులు, అనారోగ్య సమస్యలు కనబడుతున్నాయి. వ్యాపారస్తులకు వ్యాపార పరంగా అంతంత మాత్రమైన వ్యాపార లాభాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా నమ్మక ద్రోహాలు కనపడుతున్నాయి. తగు జాగ్రత్తలు తీసుకోండి. ఈరోజు ఈ రాశివారు కార్తవీర్యార్జున స్తోత్రాన్ని కనుక పారాయణం చేసుకుంటే ఈరోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది.